జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ వరకట్న వేధింపులు, వరకట్న కేసులు, వరకట్నం మూలంగా జైలు పాలవటం. ఎందుకు వచ్చిన పీడ ఇది? అసలు కట్నాలు తీసుకోవడం ఎందుకు, జైలుకి వెళ్ళటం ఎందుకు, ఆ లాయర్లను బాగు చేయడం ఎందుకు, ఆ జైల్లో కూర్చోవడం ఎందుకు, ఆ పోలీసు జీబులు ఎక్కి పోలీసుల చేత ఒరే అరే అనిపించుకోవడం ఎందుకు, రిమాండ్కి తరలించి పద్నాలుగు రోజులు జైల్లో ఉండటాలు ఏంటి, పోలీస్ స్టేషన్లు ఏంటి, కేసులు ఏంటి? మగపిల్లాన్ని కన్నాము అంటే లక్షణంగా వాడి భవిష్యత్తు బాగుండేటట్టు చూసుకోవాలి. ఇదేది లేకుండా ఈ ఫోర్ నైంటీ ఎయిట్లో ప్రతి ఒక్కళ్ళు కూర్చోవడం విచిత్రంగా అనిపిస్తున్నాయి. ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు చేశామంటే ఇబ్బందికరంగా మారుతుంది. నేను స్టార్టింగే ఆవేశంగా మొదలు పెడుతున్నాను అనుకోవద్దు. ఎవరిదైనా కానీ తప్పు మగపిల్లల వైపున్నా ఆడపిల్లల వైపున్నా ఆడపిల్లల బాధ చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎంతో అపురూపంగా అన్ని పనులు చేసుకుంటారు వాళ్ళు, ప్రతిదీ అపురూపమే వాళ్ళకి. కానీ తప్పు ఎటువైపు జరుగుతుందో, ఇద్దరిలో ఎవరి తప్పు అనేది మనం దగ్గరుండి వాళ్ళని చూస్తే కానీ మనకు తెలియదు అక్కడ జరిగే సంఘటనలు. భవానీపురంలో కేసు ఫైల్ చేశారు విజయవాడ. మొన్న ఈ నెల ఏడవ తారీఖు రాయచూర్లో రంగరంగ వైభవంగా, పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు, రంగరంగ వైభవంగా పే పెళ్లి చేశారు అమ్మాయికి రాయచూర్లో. అమెరికా సంబంధం, చాలా గొప్పవాళ్ళు, చాలా మంచివాళ్ళు అని చెప్పి పెళ్లి చేయటం జరిగింది ఈ నెల ఏడో తారీఖు. ఎనిమిదో తారీఖు విజయవాడలో మంచి రిసెప్షన్ పెట్టి గ్రాండ్గా చేశారు. ఐదు కోట్ల రూపాయలు కట్నం ఇచ్చారు అంటే వాళ్ళని ఏమనాలి చెప్పండి. నేను అన్నందుకు ఎవరికైనా బాధ కలగచ్చు, కష్టం కలగచ్చు, వస్తు రూపాయన కానీ డబ్బు రూపాయన కానీ దేనికైనా కానీ. ఐదు కోట్ల రూపాయలు పిల్లకి పెళ్లి చేశారు అంటే ఐదు కోట్లు మీ అమ్మాయికి బంగారం రూపంలోనో దేని రూపంలోనో పెట్టండి తప్ప ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రులు ఇక నుంచి మారండి. కట్నం ఇచ్చే అలవాటు మానుకోండి. ఇష్టమైన వాడు గుమ్మంలోకి వచ్చి పెళ్లి చేసుకుంటారో లేకపోతే లేదు. మనకి పెళ్ళయ్యేదాకానేమో అమెరికా సంబంధాలు కావాలి, వాడు డాక్టర్ అయి ఉండాలి, వాడు కలెక్టర్ అయి ఉండాలి, వాడు ఎస్పీ అయి ఉండాలి, లేకపోతే ఇంకో పెద్ద ఆఫీసర్ అయి ఉండాలి, ఎన్ని కోట్లైనా మా అమ్మాయికి ఇచ్చేస్తాం, ఎంత కట్నం అడిగినా ఇస్తామని చెప్పి ఆ మ్యారేజ్ బ్యూరోలకో తెలిసిన వాళ్ళకో ఈ ఆడపిల్లల తండ్రులు తల్లి తల్లిదండ్రులు చెప్తారు. తీరా చెప్పిన తర్వాత ఏమాత్రం కొంచెం తగ్గినా, లేకపోతే వీళ్ళ దగ్గర బాగా డబ్బు ఉంది అని ఆ పెళ్లి కొడుకు ఎక్కడన్నా వీళ్ళ వీక్నెస్ కనిపెట్టినా ఇక వాడి మైండ్లో డబ్బు కోరికలు ఎక్కువైపోతూ ఉంటాయి. ఎంత డబ్బు ఉన్న వాళ్ళైనా సరే ప్లీజ్ దయచేసి చెప్తున్నాను, ఎవరు కట్నాలు, ఎవరు లాంఛనాలు, ఎవరు బట్టలు వాళ్ళు కొనుక్కుందాం, మేము మాత్రం పిల్లకి ఏది పెట్టము, మీకు పిల్ల తరపు నుంచి మా పెళ్లి చేస్తే మా తరపు నుంచి ఏమీ పెట్టం, పెళ్లి చేస్తాం పంపిస్తాం అని చెప్పండి.
మీకు ఇంకోటి చెప్పాలండి, మగపిల్లి వాళ్ళకి అసలు పిల్లని పెళ్లి చేసుకోవడం ఎందుకు? ఏడో తారీఖు పెళ్లి చేసుకున్నారు, పదిహేను ఇరవై తారీఖు అవంగానే రిమాండ్ తరలిచ్చారు, పద్నాలుగు రోజులు రిమాండ్ విధిలించారు, నెల్లూరు జైలుకి తరలిస్తున్నారు. అమెరికాలో ఉద్యోగం చేసుకుంటున్న కొడుకు, తండ్రి కొడుకులు ఇద్దరిని అరెస్ట్ చేసి నెల్లూరు జైలుకి పంపిస్తున్నారు. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది? పోలీస్ కేసు ఉంటే వాడికి వీసాలు ఉండవు, పాస్పోర్ట్లు ఉండవు, అన్నీ సీజ్ చేస్తారు, అమెరికాకి వెళ్ళి ఉద్యోగం చేయడానికి ఉండదు, వాడి ఇక్కడ ఉద్యోగం రాదు, తండ్రి ఉద్యోగస్తుడైనా ఆయన ఉద్యోగం కూడా పోతుంది జైల్లో ఉంటే. అంటే ఒక పిల్లని తెచ్చుకుని హెరాస్ చేయటం ఎందుకు? ఆ యాభై లక్షల రూపాయలు అడిగారని చెప్పి ఆ నవవధువు కంప్లైంట్ పెట్టింది. ఆ యాభై లక్షల రూపాయలు మీరు సంపాదించుకోలేరా? ఒక కొడుకుని కన్నది ఎదుటివాడి డబ్బులు దొంగతనంగా తీసుకురావడానికి అన్నట్టుగా పెళ్లి కొడుకుని తయారు చేసినట్టుగా తయారు చేస్తున్నారే తప్ప యాభై లక్షల వారం మీకు పోలీస్ కేసులు, జైళ్ళు, కోర్టులు అవ్వకుండా ఉంటాయా మీ మీద? ఆల్రెడీ అంతకుముందు సంబంధం కూడా రెండు కోట్లు కోటిన్నర సం డబ్బులు ఇస్తే కోటిన్నర అడ్వాన్స్ తీసుకున్నారని అంతకుముందు కూడా ఒక కేసు ఉంది అని చెప్తున్నారు టీవీ ఛానల్స్ వాళ్ళు. దీంట్లో ఏది నిజం ఏది అబద్ధం కంటే కూడా ఏడో తారీఖు పెళ్ళై పదిహేనో తారీఖుకే నువ్వు జైల్లో కూర్చున్నారు తండ్రి కొడుకు అంటే చాలా బాధాకరమైన విషయం. ప్లీజ్ ఆడపిల్లల తల్లిదండ్రులకి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటి అంటే, మీ ఆడంబరాలకి ఆర్భాటాలకి పోయి మగపిల్లాడికి అంత కట్నం ఇస్తాం ఇంత కట్నం ఇస్తామని చెప్పమాకండి. మీకు గనక నిజంగా కట్నాలు ఇవ్వాలి అనుకుంటే మీ అమ్మాయికి పెట్టుకోండి, ఒక బాండ్ రాసుకోండి, మేము కట్నాలు తీసుకోవట్లేదని. అప్పుడు హెరాస్మెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? ఏ రకమైన హెరాస్మెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇంకా వాడికి కట్నం తీసుకోలేదు మనమని పెళ్లి చేసుకున్నామని మగపిల్లాడిని కూడా తల్లిదండ్రులు కూడా పెంచుకుంటూ వచ్చి మీ బ్రెయిన్ కూడా బాగు చేసుకుంటే ఇట్లా తండ్రి కొడుకులు జైలు పాలకి వెళ్ళే పరిస్థితి రాకుండా ఉంటుంది. కనీసం మగపిల్లని కన్న పాపానికి జైల్లో కూర్చోవడం ఏంటండి? పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం ఏంటి? ఆ కొడుకు పెళ్లి చేసుకుని తండ్రి కొడుకు ఇద్దరు జైల్లో కూర్చోవడం ఏంటి? అమెరికాలో జాబ్ వదులుకుని యాభై లక్షల కోసం హెరాస్ చేసే ఆడపిల్లని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టడాలు ఏంటి? గోలంత ఏంటి? మా కజిన్ సిస్టర్స్ అందరం కలిసి ఆరుగురు ఉంటాం. మా అమ్మగారు అక్క చెల్లెళ్ళ పిల్లలు. మా అక్కలిద్దరు పిల్ల కొడుకులు పెళ్ళిళ్ళు చేశారు. ఎవ్వరు రూపాయి కట్నం తీసుకోవాలి. చాలా ఆదర్శంగా ఏమీ లేని మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళు కూడా ఏం కోట్ల రూపాయల ఆస్తులు ఏం పెద్దగా లేవు. ఒక ఇల్లు ఉన్నాయి అందరికీ, సొంత ఇల్లు, పిల్లలు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, కోడళ్ళని తెచ్చుకున్నారు చక్క లక్షణంగా వాళ్ళకి తగ్గ ఇంట్లోంచి. ఒక్కళ్ళ దగ్గర రూపాయి కట్నం తీసుకోవాలా, ముచ్చటగా అందరూ జాయింట్ ఫ్యామిలీలో ఉంటారు, చక్కగా పెళ్ళిళ్ళు చేశారు, చక్కగా పిల్ల పాపలతో చక్కగా ఉంటున్నారు. ఏదైనా తక్కిన వాళ్ళ ఆదర్శంగా తీసుకుని నెక్స్ట్ తర్వాత నేను, నా తర్వాత మా సిస్టరు, మా తర్వాత ఇంకో చెల్లెలు ఇంకో చెల్లెలు, ఇలా అందరం ఉన్నాం కాబట్టి మంచిగా వాళ్ళని చూసి ఫాలో అవుతుంటాం. ఒక జనరేషన్లో ఒకళ్ళు ఒకళ్ళు స్టార్ట్ చేస్తుంటే అందరం అది, లేకపోతే ఆడపడుచు కట్నం ఎంత ఇవ్వండి, మానమామ కట్నం ఎంత ఇవ్వండి, మేనత్త కట్నం ఎంత ఇవ్వండి, లేకపోతే అత్తగారి కట్నం ఎంత ఇవ్వండి, ఏంటి కట్నాలు గోలా, జైలు పాలు అవటం తప్ప.
ఇలాంటి వాడికి అక్క చెల్లెళ్ళు ఉన్న వాళ్ళని కూడా పట్టుకుపోతారు లేనిపోయిన గోల. అందుకని దయచేసి ఆడపిల్లల్ని పెళ్లి చేసేటప్పుడే మీరు కూర్చుని ఇంత గ్రాండ్గా ఇన్ని రోజుల ముందు మెహందీలు, ఇన్ని రోజుల ముందు సంగీతులు, ఇన్ని రోజుల ముందు అవి ఆర్భాటాలు చేసుకునే బదులు అసలు మీకు వాళ్ళ పొజిషన్ ఏంటనేది పెళ్ళికి ముందే అర్థమవుతుంది. వాళ్ళకి ఏదైనా ఇవ్వాలి అనుకుంటే, ఏదైనా మీకు మంచిగా అనిపిస్తే, వాళ్ళ పద్ధతి బాగుంది, అంతా బాగుంది అన్నప్పుడు చక్కగా తీసుకెళ్ళి ఇచ్చేసేయండి. ఏమాత్రం వెంటనే తేడా రాగానే ఇన్ని కోట్ల రూపాయలు నేను కట్నం తీసుకెళ్ళాను కదా, వీళ్ళు ఏదో నన్ను కొంచెం తక్కువగా చూస్తున్నారు, నన్ను ఏదో గొప్పగా చూడలేదని కొంతమంది పిల్లలు కొంతమంది పిల్లల్లో అనిపించిన మాట వాస్తవం. అణిగి మణిగి ఉండాలి అత్తగారి ఇంటి వాళ్ళు, నేను కట్నాలు తీసుకెళ్తున్నామని కొంతమంది విషయాలు జరిగింది. వీళ్ళ విషయం మనకు తెలియదు కాబట్టి మాట్లాడుకోకూడదు. జరిగిన విషయాల్లో ఇంత కట్న కానుకలు తీసుకెళ్తున్నప్పుడు అత్తగారు మామగారు మొగుడు చచ్చినట్టు పాడు ఉండాలి అనుకుంటున్నారు ఆడపిల్లలు కూడా. మా నాన్న ఇంత కట్నం ఇచ్చినప్పుడు నేను వాడిని కొనుక్కున్నాను కాబట్టి చచ్చినట్టు పడు ఉండాలనుకుంటున్నారు. అందుకని పెళ్లి కొడుకు అమ్మా నాన్న చాలా జాగ్రత్తగా ఉండి తెలివితేటలతో ఉండి మీ ఇంటి కోడల్ని తెచ్చుకునేటప్పుడు ఏ రూపాయి తీసుకోకుండా ఇష్టమైతే పెళ్లి చేసుకోండి, లేకపోతే కృష్ణారామ అంటూ ఇంట్లో కూర్చోండి తప్ప ఈ పద్నాలుగు రోజులు రిమాండ్లు విధించి జైళ్ళకి వెళ్ళి, లేదంటే రేపు లాయర్లను పెట్టుకుని ఈ అందరిలో పరువులు పోగొట్టుకుని ఇబ్బంది పడేటట్టు చేసుకోమాకండి. ఒక బాండ్ రాసుకోండి, వాళ్ళు మాకేమి ఇవ్వలేదు, మేము వాళ్ళకేమి ఇవ్వలేదు, ఎవరిది వాళ్ళు సమానంగా ఉన్నాయి అని చెప్పి ఒకటి చక్కగా రాసేసుకోండి. పోలీసులు కూడా అన్ని రకాల ప్రూఫ్లు ఉంటేనే, అన్ని రకాలుగా వీడియో రికార్డులు ఆడియో రికార్డులు అన్నీ ఉంటేనే మీరు వెంటనే అరెస్ట్ చేయండి తప్ప ఫోర్ నైంటీ ఎయిట్ అనగానే ఒక ఆడపిల్ల వచ్చి కంప్లైంట్ పెట్టంగానే ప్రతిదీ యాక్షన్ తీసేసుకుని జైలు పాలు అయ్యేటట్టు చేయమాకండి. ఈ కేసు అని కాదు, ఏ కేసులో అయినా అలాంటిది ఏదైనా ఉంటేనే యాక్షన్ తీసుకోండి తప్ప ఫోర్ నైంటీ కే కేసు ఉంది కదా అని చెప్పి గబుక్కుని తీసుకుని వాళ్ళ జీవితాలు కూడా పాడైపోతాయి, మగపిల్లల జీవితాలు. అలాగే ఆడపిల్లల జీవితాలు కూడా నాశనం చేయడానికి ఈ కట్నాలని చెప్పి డిమాండ్ చేయటం, పెళ్ళిళ్ళు చేసుకోవడం, వాళ్ళని ఇబ్బంది పాలు చేయటం, ఎక్కడెక్కడో పాపం దాచిపెట్టి అపురూపంగా పిల్ల పెళ్లి చేయాలనుకుంటారు, ఆ డబ్బులన్నీ తీసుకుని మళ్ళీ హెరాస్ చేయటం, ఇలాంటివన్నీ కరెక్ట్ కాదని చెప్తా నేను. మీరేమంటారు? మీ మీ కామెంట్లో కూడా చెప్పండి. ఇలాంటివి జరగకుండా ఉంటే బాగుంటుంది. ఈ మధ్యన పెళ్ళిళ్ళకి వెళ్తుంటే భయం వేస్తుంది, మన దగ్గర సంబంధం కదా, చక్కగా గ్రాండ్గా చదివిద్దామని ఇదివరకు రోజుల్లో ఒక గొలుసు, ఒక చక్కగా ఒక నెక్లెస్, ఒక వెండి గ్లాసు, గిన్నె తీసుకెళ్ళేవాడు. ఎందుకురా బాబు ఈ సంబంధం ఎన్ని రోజులు ఉంటుందో ఏమో, ఎవడు ఉంటాడో ఎవడో వెళ్ళిపోతాడో, ఎందుకు ఎందుకు అనవసరంగా గిఫ్ట్లు కూడా చదివించడం, వెళ్ళి ఒక అక్షంతలు వేసేస్తే సరిపోతుంది అనుకుంటున్నాం అందరం. ఎందుకంటే ఈ ఇప్పుడున్న అమ్మాయి కాసేపటికి ఉంటుందో లేదో తెలియదు, కాసేపటికి ఉన్న అబ్బాయి కాసేపు ఉంటాడో లేదో తెలియదు. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనకి అన్ని పరిస్థితులు మారిపోతున్నాయి. పిల్లలు చక్కగా పది కాలాల పాటు బాగుంటే సరిపోతుంది. వెంటనే పోలీస్ కేసుల దాకా వెళ్ళిపోకుండా ఒకటి నాలుగు సార్లు ఆలోచించుకోండి, ఒక చోట కూర్చుని ఆలోచించుకుని సమస్య పరిష్కరించుకోండి. పరిష్కారం కాని సమస్యలు అంటూ ఉండవు. ఎప్పటి నుంచో ఉన్న మన కూతుర్లు కొడుకులే మనకి గొడవలు తగాదాలు వస్తుంటాయి. బయట నుంచి వచ్చిన వాళ్ళకి కనీసం అడ్జస్ట్ అవ్వటానికి కొంచెం టైం పడుతుంటాయి. ఒక్కసారి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకుని కొంచెం గ్యాప్ తీసుకోండి. మనం చేస్తుంది ఏంటి, వాళ్ళు చేస్తుంది ఏంటి, మధ్యగా ఇంకో మనిషిని తెచ్చుకోమాకండి. తెచ్చుకున్న దగ్గర నుంచి వాళ్ళు తగాదాలు పెద్ద చేయడానికే చూస్తారు తప్ప తగాదాన్ని చంపడానికి చూడరు. అందుకని ఎవరిని మధ్యవర్తి పెట్టుకోకుండా ఆ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కలిసి చక్కగా ఒక అండర్స్టాండింగ్కి రండి, కూర్చోండి ఒక చోట. అయిపోయిన తర్వాత ఎవరి దారిన వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి అసలు ఏం తప్పు జరిగింది, ఎక్కడ తప్పు జరిగింది అని ఒకసారి చూసుకుంటే, ఆ తప్పు మీ వల్ల జరిగింది, ఇదేంటి మీరు కరెక్ట్ చేసుకుంటారా చేసుకోరా అని ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకోండి తప్ప ఆవేశాలకు పోతే పిల్లల జీవితాలే పాడైపోతాయని నా ఉద్దేశం. మీ అందరి ఉద్దేశం ఏంటో చెప్పండి, ఓకేనా?